జనరల్గా ప్రతి ఒక్కరూ బాల్కనీలోనూ ఓపెన్ టెర్రస్ మీద కూడా ఈ మధ్య కాలంలో చాలామంది టైల్స్ అనేది వేయటం జరుగుతుంది. ఆ టైల్కి టైల్కి మధ్యలో గ్రౌట్ ఓపెన్ అయిపోయినట్టు, కొన్ని టైల్స్ అయితే బ్రేక్ అయినట్టు, ఎలార్జ్ అయినట్టు, టైల్కి టైల్కిలో ఉన్న మధ్యలో గ్రౌట్ ఓపెన్ అవడానికి రీజన్ అనేది అనలైజ్ చేయకుండా కేవలం ఆ టైల్కి టైల్కి మధ్యలో ఉన్న గ్రౌట్ని జాయింట్ని కట్ చేసి ఆ తర్వాత దాంట్లో ఏదో ఎపాక్సీలు, పియ్యూలు అని రకరకాల కాంపౌండ్స్ తోటి పెడుతున్నారు. ఈ టైల్కి పోరస్ అనేది ఉంటుంది. అది ముందు మనం అనలైజ్ చేసుకోవాలి. మనం వాడిన టైల్ ఏంటి, దాంట్లో ఎంత పర్సంటేజ్ అనలైజ్ ఉంది అనేది అనలైజ్ చేయకుండా మీరు ఎన్ని రకాల గ్రౌట్ పెట్టినా మరలా మీకు ఆ ప్రాబ్లం పెరుగుతుంది తప్ప తగ్గదు. ఆ టైల్ తీసుకుంటున్న చెమ్మ ఎంత ఎయిర్ అయితే వెళ్తుందో అంత ఎస్కేప్ అవడానికి మన దగ్గర drain out systems, dry house system, air venting system అది ఇంప్లిమెంట్ చేసుకుంటే తప్ప మీకు ఇంకా వేరేది చేసినా కూడా ఇది ఫెయిల్ అవ్వదు. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నామంటే మేము 92 నుంచి స్ట్రక్చరల్ వింగ్లో ఉన్నాం. ఎన్నో నెంబర్ ఆఫ్ సైట్స్ చేయడం జరిగింది. అందువల్ల నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you.